హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ ఇంకొక బ్లౌజ్ డిజైన్ అయితే చూస్తున్నా అండి. మనం లాస్ట్ షార్ట్లో చూసాం కదా, దీనిని స్టిచ్చింగ్ జరుగుతున్నప్పుడు షార్ట్ తీసాను. ఇప్పుడు ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. పూర్తిగా స్టిచ్ చేశాక బ్లౌజ్ అయితే ఇలా ఉన్నింది. స్లీవ్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి. We cut చేపించి ఇలా స్టిచ్ చేసాము షార్ట్ స్లీవ్స్లోనే. బ్యాక్ సైడ్ కూడా ఇలా నెక్కి అలాగే బాడీకి కూడా ఇలా we cut ఇచ్చేసాము. ఈ వీ నెక్కే థ్రెడ్ ఇచ్చి హ్యాంగింగ్స్ కూడా 3 లేయర్స్లో ఇలా ఇచ్చేసామన్నమాట. పైపింగ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చాం కదా బ్లౌజ్కి అయితే, చాలా బాగుంది. శారీలోని బ్లౌజ్కే కాకుండా ఏ ఇతర శారీస్లోకైనా ఈ బ్లౌజ్ని పేరప్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ నెక్ కూడా we cut ఇచ్చేసాము.